కేంద్ర ప్రభుత్వం ప్రత్యక్ష పర్యవేక్షణలో ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల ఏరివేతకు కగార్ ఆపరేషన్ కొనసాగుతుంది. గత 15 నెలలుగా ప్రారంభమైన ఈ ఆపరేషన్లో వందలాది మంది మావోయిస్టులు నేలకొరిగారు. అనేక మంది మావోయిస్టులు పోలీసుల ముందు లొంగిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో మావోయిస్టు కేంద్ర కమిటీ సంచలన ప్రకటన చేసింది. మావోయిస్టు కేంద్ర కమిటీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి అభయ్ ఒక ప్రకటన చేస్తూ తాము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని, కాల్పులు నిలిపివేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన ప్రధానంగా మనం చూసుకుంటే ఇటీవల కాలంలో గత నెల 24వ తేదీన హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కొంతమంది మావోయిస్టు అనుకూల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ సంఘాలతో ఒక సమావేశం జరిగింది. అందులో శాంతి చర్చలకు సంబంధించిన చర్చలు ప్రధానంగా నడిచాయి. ఈ అంశం కేంద్రంలోని మావోయిస్టు కేంద్ర కమిటీకి ఈ వివరాలు అందడం జరిగింది. అందిన తర్వాత మొట్టమొదటిసారిగా మావోయిస్టు కేంద్ర కమిటీ దీని మీద స్పందించింది. స్పందించిన తర్వాత ఈ ఏదైతే రౌండ్ టేబుల్ సమావేశం జరిగిందో అందులో అంశాలను ప్రస్తావిస్తూ తాము కూడా ఈ శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని, కేంద్ర ప్రభుత్వం కానీ ముందుకు వస్తే తాము చర్చలో పాల్గొంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అభయ్ అనేక విషయాలను ప్రస్తావించారు. గత 15 నెలలుగా జరుగుతున్న ఈ కగార్ ఆపరేషన్ ఒక హింసాకాండను తలపిస్తుందని, అనేక మందిని పొట్టన పెట్టుకుంటుందని, ప్రధానంగా చూసుకుంటే 400 మంది మావోయిస్టులను మట్టుపెట్టడం జరిగింది. అంతేకాకుండా అమాయకమైన ఆదివాసీలను కూడా సైనికులు కాల్పుల్లో హతమార్చారని పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా మహిళా మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అత్యాచారాలు జరిపి మరీ హత్య చేశారని చెప్పి కూడా ఆయన ఆరోపణలు చేశారు. మరోపక్క కొంతమంది నక్సలైట్లను అదుపులో తీసుకుని వాళ్ళని వారాల పాటు చిత్రహింసలకు గురి చేసి ఆ తర్వాత ఎన్కౌంటర్ పేరుతో హత్యలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన పేర్కొనడం జరిగింది. ఇలాంటి వాటికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి కేంద్ర కమిటీ కూడా కోరుకుంటుందని మావోయిస్టు తరఫున అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి అభయ్ ప్రకటనలో స్పష్టం చేయడం జరిగింది. ఇందులో ఆయన చెప్పిన అంశాలు ప్రధానంగా చూసుకుంటే ఈ మారణకాండను ఆపివేసి ఆదివాసీలకి న్యాయం జరిగేలా, ఆదివాసీల హక్కులను కాపాడేలాగా, ఏదైతే ప్రకృతి సంపద ఉందో దానిని రక్షించుకునేలాగా ఉంటే తాము కేంద్ర ప్రభుత్వం చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని, దీనికోసం మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ముందుకు రావాలని, అదేవిధంగా విశ్వవిద్యాలయాలు అయితే కావచ్చు, విద్యా సంస్థలు అయితే కావచ్చు, ఇలాంటి చోట్ల ఈ దీనికి సంబంధించి శాంతి చర్చలకు సంబంధించి తరచుగా ప్రచారం జరగాలని, దీంతో కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని కూడా అభయ్ అందరూ కోరడం జరిగింది. ఇక్కడ మనం రెండు అంశాలు ఆలోచించాలి. ఒకటి, గత 15 నెలలుగా కగార్ ఆపరేషన్ ప్రారంభమైన తర్వాత మనం అక్కడ పరిస్థితి పరిశీలిస్తే ప్రతిసారి ఎన్కౌంటర్లో 20 నుంచి 30 మంది మావోయిస్టులు హతమారుతున్నారు. ప్రతి నెల 50 నుంచి 60 మంది మావోయిస్టులు లొంగిపోతున్నారు. 20 నుంచి 30 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఈ విధంగా మావోయిస్టులు అంతరించిపోతున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకుంటే చలపతి లాంటి కేంద్ర నాయకులు సైతం అందులో ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. నిన్నగాక మనం చూస్తే చాలామంది నాయకులు కూడా హతమార్చారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రస్తుతం ఈ మావోయిస్టులు ఏవైతే ఉన్నారో వాళ్ళు పోలీసుల నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నారు. అంటే పోలీసులు ఒక అడుగు ముందుకున్నారు. అమిత్ షా స్పష్టంగా ఒక ప్రకటన చేయడం జరిగింది. 2026 మార్చి నాటికి మావోయిస్టులు లేని రాష్ట్రంగా ఛత్తీస్గఢ్ తీర్చిదిద్దుతారని చెప్పేసి ఆయన ప్రకటన చేశారు. చేయడమే కాకుండా కేంద్రం నుంచి బీఎస్ఎఫ్ దళాలను, మిలిటరీ దళాలను పంపించడం జరిగింది. దాంతోపాటు డిఆర్జీ దళాలు, స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు అందరూ ఒక సమన్వయంగా ఏర్పడి అడవుల్లోకి చొచ్చుకుపోయి కాల్పులను కొనసాగిస్తున్నారు, ఎన్కౌంటర్లు చేస్తున్నారు. దీంతో ఈ మావోయిస్టు దళాలు ఏవైతే ఉన్నాయో కకావికలమై తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నారు. అంబూజ్మాడ్ అన్నది మావోయిస్టులకు పెట్టని కోటగా ఉంది. ఆ అంబుజ్మాట్లో సైతం పోలీసులు ఈరోజు లోపలికి చొచ్చుకుని వెళ్ళి కాల్పులు జరుపుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మావోయిస్టులు అంతరించిపోతారన్న అనుమానాలు వ్యక్తమవుతున్న తరుణంలో, ప్రచారం జరుగుతున్న సమయంలో మావోయిస్టు కేంద్ర కమిటీ ఈ విధమైన ప్రకటన చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పైచేయిగా చూసుకుంటే మనం కేంద్ర ప్రభుత్వం పైచేయిగా ఉంది మావోయిస్టులను అణిచివేసే కార్యక్రమంలో. ఇలాంటి పరిస్థితుల్లో శాంతి చర్చలకు కేంద్ర ప్రభుత్వం దిగి వస్తుందా అన్నది ఒక అనుమానం ఉంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అంగీకరిస్తే పర్యవసానాలు ఎలాగుంటాయి? ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఒక సాధారణంగా ఎప్పుడు చర్చ జరిగినప్పటికీ ప్రభుత్వం నుంచి కొన్ని షరతులు ఉంటాయి. అందులో భాగంగా గతంలో మనం చూసుకుంటే 20 సంవత్సరాల కింద వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా శాంతి చర్చల కోసం ప్రయత్నాలు జరిగాయి. ఆ ప్రయత్నాలు చాలా సఫలమయ్యాయి, చాలా ముందు వరకు వెళ్ళి చివరి శాంతి చర్చలు కూడా జరిగాయి. ఈ హైదరాబాద్లో ఏదైతే ఉందో ప్రస్తుతం ప్రగతి భవన్, ప్రజాభవన్ కావచ్చు, అది కేంద్రంగా 20 సంవత్సరాల క్రితం అక్కడ చర్చలు జరిగాయి. అందులో మావోయిస్టుకు చెందిన కేంద్ర కమిటీ సీనియర్ సభ్యులు అందరూ పాల్గొనడం జరిగింది. ఆర్కే హాజరయ్యారు, హరిభూషణ్ హాజరయ్యారు, ఆజాద్ వీళ్ళంతా కూడా అక్కడికి రావడం జరిగింది. ఈ చర్చల కోసం మధ్యవర్తులుగా హరగోపాలు, బాలగోపాలు, శంకరన్ లాంటి మేధావులు, సంఘ సంస్కర్తలు కావచ్చు, మావోయిస్టుల తరఫున, ప్రభుత్వం తరఫున మధ్యవర్తులుగా వ్యవహరించి ఈ చర్చలకి ఒక అనుకూలమైన వాతావరణానికి ఏర్పాటు చేశారు. 20 సంవత్సరాల క్రితం ఈ చర్చలు జరిగాయి. చర్చలు జరిగిన తర్వాత సగంలో ముగిసిపోయాయి. సగంలో ముగిసిపోయిన తర్వాత మనం ఒక పరిస్థితి పరిశీలిస్తే ఇరువైపులా కాల్పులు నిలిపేయాలని చెప్పేసి ముందుగా ఒక ఒప్పందం పెట్టుకున్నారు. అదే మేరకి పోలీసులు కూడా తమ బలగాలను, ప్రభుత్వం పోలీసు బలగాలను వెనక్కి రప్పించడం జరిగింది. మావోయిస్టులు కూడా సుమారుగా 2 నెలల పాటు ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు. ఇలాంటి చర్చలు జరుగుతున్న సమయంలో చర్చలు ముగిసిన తర్వాత చర్చలు విఫలమయ్యాయి. విఫలమైన వెంటనే ఇరు వర్గాలు కూడా మళ్ళీ తిరిగి పాత పద్ధతికి అనుసరించడం మొదలుపెట్టారు. ఈ చర్చలు ఎవరైతే పాల్గొన్నారో మొత్తం కేంద్ర కమిటీ నాయకులు అందరినీ కూడా ఒక 6 నెలల వ్యవధిలోనే పోలీసులు హతమార్చారు. ఎన్కౌంటర్లో అందరూ చనిపోవడం జరిగింది. ఒక హరిభూషణ్, తర్వాత రామకృష్ణ, వీళ్ళిద్దరు మాత్రం అనారోగ్యంతో చనిపోయారు. మిగతా వాళ్ళందరినీ కూడా ఎన్కౌంటర్లో హతమార్చారు. ఇదే పరిస్థితి మనం చూస్తే అటువైపు నుంచి చూస్తే మావోయిస్టులు కూడా ఒక్కసారిగా తమ దళాలు ఏవైతే ఉన్నాయో వాటిని బలోపేతం చేసుకునే అవకాశం కలిగింది. ఎప్పుడైతే ఎన్కౌంటర్ లేవో, పోలీసులు ఎన్కౌంటర్ చేయరని ఎప్పుడైతే సమాచారం అందిందో మావోయిస్టు దళాలు నగర ప్రాంతాలకు బయలుదేరి వచ్చాయి. మైదాన ప్రాంతాల్లో మకాం ఏర్పాటు చేసి తమ దళాలు ఏవైతే ఉన్నాయో అందులో రిక్రూట్మెంట్ ప్రారంభించాయి. మనం అప్పుడు ప్రత్యక్షంగా మనం చూడడం జరిగింది. రిక్రూట్మెంట్ ఏర్పాటు చేసిన తర్వాత సుమారుగా 20 నుంచి 22 దళాలు మాత్రమే ఉన్న తెలంగాణ ప్రాంతంలో ఏకంగా 40 నుంచి 50 వరకు దళాలు ఏర్పడ్డాయి. ఒక్కొక్క దళంలో కూడా 20 నుంచి 30 మంది మిలిటెంట్లు తయారయ్యారు. ఎవరైతే డిగ్రీ చదివిన వాళ్ళు, 10th చదివిన వాళ్ళు, ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎవరైనా వాళ్ళని తీసుకున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మైనర్లు కూడా తీసుకోవడం జరిగింది. దీని మీద కూడా కొంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు జరిగాయి. ఇలాగ రెండు కూడా పరస్పర వైరం గల వర్గాలు రెండు కూడా. అలాంటప్పుడు ఎవరి ఎత్తుగడలు వాళ్ళకు ఉంటాయి. ఎవరు కూడా ఇక్కడ శాంతి చర్చలు జరుగుతున్నప్పుడు ఒక పక్క శాంతి చర్చల పేరుతో శాంతి చర్చలు జరుగుతున్నప్పటికీ ఎవరి ఎత్తుగడలు వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. మొట్టమొదటిసారిగా శాంతి చర్చలు జరిగిన తర్వాత విఫలమైన తర్వాత మొట్టమొదటిసారి కరీంనగర్లో కాల్పులు మొదలయ్యాయి. ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్లో కీలకమైన నేతలు ముగ్గురు చనిపోయారు. అక్కడ నుండి మళ్ళీ ఇద్దరి మధ్య యుద్ధ వాతావరణం కొనసాగింది. ఈ 20 ఏళ్ళ నుంచి ఏదైతే ఉందో మళ్ళీ ఇప్పుడు కూడా శాంతి చర్చల ప్రస్తావన రాలేదు. తర్వాత మావోయిస్టులు కూడా బలపడ్డారు. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో బలపడుతూ వచ్చారు. ప్రధానంగా చూసుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా ప్రాంతాల్లో మావోయిస్టులు బాగా బలం పుంజుకున్నారు. బలం పుంజుకున్న తర్వాత కార్యక్రమం మొదలు పెడుతున్నారు. ఈ తరుణంలో కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ఈ విషయంలో చొరవ తీసుకొని సుమారుగా 15-16 నెలల క్రితం ఒక ప్రకటన చేశారు. మావోయిస్టులు హింసాకాండను ప్రేరేపిస్తున్నారు, వారు శాంతియుతంగా లొంగిపోతే వారికి అన్ని రకాల వసతులు కల్పిస్తాం, లేదంటే మాత్రం వారిని హతమారుస్తామని చెప్పేసి, హతమారుస్తామంటే మావోయిస్టులు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దామని చెప్పి ఆయన స్పష్టమైన ప్రకటన చేశారు. పైగా దానికి గడువు కూడా ఏర్పాటు చేశారు. 2026 మార్చి 31 తేదీలోగా మావోయిస్టులు లేని ఛత్తీస్గఢ్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆయన అన్న మాట ప్రకారమే మిలిటరీ దళాన్ని పంపించడం కాదు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ పంపించారు, డిఆర్జీ దళాన్ని పంపించారు. తర్వాత స్థానికమైన పోలీసులు కూడా కంపెనీలు ఏర్పాటు చేసుకుని వాళ్ళందరూ కూడా అంబూజ్మడ్లకు చొచ్చుకుని వెళ్ళడం జరిగింది. ఇక్కడ కేవలం పోలీసులని బలగాన్ని పంపించడం కాకుండా అత్యాధునికమైనటువంటి పరికరాలని యంత్ర సామాగ్రిని కూడా పంపించడం జరిగింది. దీంతో మావోయిస్టులు పోలీసులను ఎదుర్కోలేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఈ పరిస్థితుల్లో మావోయిస్టులు పోలీసుల నుంచి ఎదుర్కోలేక వెనకడుగు వేస్తున్న తరుణంలో మావోయిస్టు కేంద్ర కమిటీ చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పి చేసిన ప్రకటన కేంద్ర ప్రభుత్వంకి ఎలా స్పందిస్తున్నది వేచి చూడాలి. ప్రస్తుతం మనం చూస్తే కేంద్ర ప్రభుత్వం దగ్గర కానీ ఎటువంటి శాంతి చర్చకు సంబంధించిన ప్రతిపాదనలు లేవు. ముందు నుంచి కూడా వాళ్ళు మీరు లొంగిపోండి అని చెప్తున్నారు. శాంతి చర్చల ప్రస్తావన లేదు. గత రాజశేఖర్ ఉన్నప్పుడు ఆయనే ప్రస్తావన తీసుకొచ్చి శాంతి చర్చలు సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వం నుంచి ప్రతిపాదన ఉంది. దానికి మావోయిస్టులు అంగీకరించి ముందుకు వచ్చారు. అయితే ఇక్కడ అందుకు రివర్స్గా ప్రస్తుతం మనం పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మావోయిస్టు నుంచి శాంతి చర్చల కోసం పిలుపు వచ్చింది. దీని మీద కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. ఇంకో రంగం చూసుకుంటే అప్పట్లో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో హరగోపాల్ కావచ్చు, బాలగోపాల్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, ఇలాంటి వాళ్ళు ప్రస్తుతం కొద్దిగా ప్రస్తుతం లేరు. హరగోపాల్ ఉన్నప్పటికీ ఈ విషయంలో ఎంతవరకు ఆయన ముందుకు వచ్చి కీలక పాత్ర వహిస్తారనేది అనుమానాస్పదంగానే ఉంది. ఈ పరిస్థితుల్లో శాంతి చర్చలు ఎంతవరకు జరుగుతాయి, కాల్పుల విరమణ ఎంతవరకు కొనసాగుతుందన్న విషయాల మీద అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి.